హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో గుత్తి కాకరకాయ ఫ్రై ఎలా చేయాలో నేర్చుకుందాము. నేను చెప్పిన ప్రాసెస్లో చేయండి. కాకరకాయ అనేది అస్సలు చేదుండదు. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. కాకరకాయలకు వెనుక ముందు ఉన్న కాడలను బాగా కట్ చేసేసి తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టుగా కాకరకాయను మధ్యలో ఘాటు పెట్టేసి కాకరకాయలో ఉన్న గింజలన్నీ కూడా తీసేసేయాలి. ఇదే విధంగా అన్ని కాకరకాయలను కూడా తీసేసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ల Nuvvulu, 2 టేబుల్ స్పూన్ల Dhaniyalu, 1 టేబుల్ స్పూన్ Jilakara, ఒక చెక్క ముక్క, అలాగే కొద్దిగా ఎండు కొబ్బరి, 2 Lavangalu కూడా వేసేసుకొని లో ఫ్లేమ్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి. హై ఫ్లేమ్ పెడితే ఇవనేవి మాడిపోతాయి. సో దానికోసం అని చెప్పేసి లో ఫ్లేమ్లో పెట్టేసి నువ్వులు అనేవి చిటపటమనే వరకు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి వేగాయి కదండి, వీటిని తీసి పక్కన పెట్టేసుకోవాలి. పౌడర్ చేసి పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డను ముక్కలుగా కట్ చేసుకుని వేసుకొని దాంట్లో 5 నుంచి 6 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకొని కొద్దిగా Chinthapandu కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఉల్లిగడ్డ అనేది మంచి కలర్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఫ్రై అయిపోయింది కదండి, వీటిని కూడా తీసేసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత దీంట్లో ఇంకొద్దిగా Oil వేసేసుకుని ఇందాక ఘాట్లు పెట్టుకున్న కాకరకాయలను కూడా తీసుకొని ఇందులో వేసేసుకోవాలి. ఇలా అన్నీ కూడా వేసేసుకున్న తర్వాత దీన్ని మూత పెట్టేసేసి ఒక 15 నిమిషాలు లో ఫ్లేమ్లో బాగా మగ్గనివ్వాలి. ఇందాక చేసుకున్న పౌడర్లోనే ఫ్రై చేసుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకుని దాంట్లో రుచికి తగినట్టుగా ఉప్పు, కారం, పసుపు కూడా వేసేసుకుని పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ కాకరకాయలు కూడా బాగా వేగాయి కదండి. ఇప్పుడు వీటిని తీసుకొని ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా మిశ్రమాన్ని అంతా కూడా ఈ కాకరకాయ మధ్యలో స్టఫ్ చేసి పెట్టేసుకోవాలి. ఇదే విధంగా అన్నీ చేసి పెట్టేసుకున్న తర్వాత ప్యాన్లో ఇవన్నీ కూడా వేసేసుకొని కొద్దిగా Oil వేసేసుకొని మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు చూసారా, కాకరకాయ బాగా మగ్గింది. అంతేనండి, ఎంతో రుచికరమైన గుత్తి కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయినట్టే. ఈ కాకరకాయ ఫ్రైని కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా బాగా ఇష్టంగా తింటారు. తప్పకుండా మరి ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైతే మొదటిసారిగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వంటల కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.